జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ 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 విద్యాప్రకాశానంద గురు పాదుకాభ్యాం నమః. శ్రీరామకృష్ణ గురు పాదుకాభ్యాం నమః. ప్రేమపూర్వక ఆత్మ నమస్కారములు. క్రిందటి భాగములో మనము చతుర్థో అధ్యాయమైనటువంటి జ్ఞానయోగం చెప్పుకున్నాం. ఈ ఐదో అధ్యాయాన్ని ప్రారంభించుకుంటున్నాం. పంచమోధ్యాయ కర్మ సన్యాసయోగ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ పంచమోధ్యాయః కర్మ సన్యాసయోగః. ఈ అధ్యాయం యొక్క పేరు కర్మ సన్యాసయోగ అన్నారు. అంటే కర్మ సన్యాసము అంటే కర్మని సన్యసించటము కాదు, కర్మ యొక్క ఫలమును సన్యసించటము అంటే విడిచిపెట్టటము. కర్మ ఫల త్యాగపూర్వకమైనటువంటి యోగము కనుక ఇది కర్మ సన్యాస యోగం అనేటువంటి పేరుతో ఈ అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నారు. అంటే నిష్కామ కర్మాచరణే యోగంగా మారుతుంది అనేటువంటి తత్వాన్ని అధ్యాయములో ప్రతిపాదిస్తారు. గత అధ్యాయములో మనకి ఇప్పటివరకు కూడా భగవానుడు తెలియచేసినటువంటి ఈ 3, 4 అధ్యాయాలు కర్మయోగ జ్ఞానయోగముల్లో ఎక్కువగా నిష్కామ కర్మాచరణ అనేది తెలియచేస్తూ మధ్య మధ్యలో జ్ఞానాన్ని కూడా చెబుతూ వచ్చారు. అయితే చివరిగా ఆ జ్ఞానాన్ని మహనీయుల ద్వారా అంటే సద్గురువుల ద్వారా దాన్ని పొందాలి. తద్విద్ది ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ అనేటువంటి శ్లోకాల ద్వారా అర్జునుడికి తెలియచేస్తూ మరి మహాత్ముల్ని ఆశ్రయించడం ద్వారా అటు జ్ఞానాన్ని మనము పొందగలుగుతాము అని చెప్పి వారి ద్వారా మనం మార్గాన్ని తెలుసుకోగలుగుతామని తెలియచేశారు. ఆ విధానాన్నంతటిని విన్నటువంటి అర్జునుడికి ఇక్కడ మరి ఒక ప్రశ్నతోటి అధ్యాయం ప్రారంభిస్తున్నారు. అర్జున ఉవాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ సంససి యచ్ఛ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం అని అర్జునుడు భగవాన్ని అడుగుతాడు ఈ శ్లోకము ద్వారా. ఏమని? కృష్ణ, ఒక పర్యాయము కర్మ సన్యాసమును, ఒక పర్యాయము కర్మయోగమును స్తుతిస్తూ వస్తున్నారే, ఆ రెండింటిలో ఏది మేలో నాకు నిష్కర్షగా తెలియచెప్పండి అని చెప్పి అర్జునుని యొక్క ప్రశ్న. ఇంతకు ముందు తాను విన్నటువంటి విధానములో అర్జునుని యొక్క ప్రశ్న ఏమిటంటే, ఒక పరి కర్మ సన్యాసమును ఒక పరి కర్మయోగమును స్తుతిస్తున్నారు అన్నారు.
అంటే కొన్ని పర్యాయాలు నిష్కామ కర్మాచరణ ద్వారానే కర్మని యోగంగా మార్చుకోవడం ద్వారా పరమాత్మ అనుభవాన్ని పొందొచ్చు అని చెప్పారు. ఒక్కొక్కసారి కర్మ యందు సక్తత లేకుండా కర్మని విడిచిపెట్టడం ద్వారా దాన్ని కర్మయోగంగా మారుతుంది అని ఒక పర్యాయము జ్ఞానానికి సంబంధించిన విషయం, ఒక పర్యాయము కర్మయోగానికి సంబంధించిన విషయం చెబుతున్నట్టుగా అర్జునుడు గ్రహించుకున్నాడు. యథార్థానికి భగవానుడు ఎక్కడా కూడా తికమకగా చెప్పకపోయినప్పటికీ కూడా అర్జునుడికి ఇక్కడ సందిగ్ధం వచ్చింది. అయితే అడుగుతున్నాడు, ఈ రెండింటిలో అంటే కర్మ సన్యాసం మేలా కర్మయోగము మేలా? ఈ రెండింటిలో అంటే కర్మ సన్యాసం అంటే జ్ఞానయోగమే, ఏది ఉత్తమమో నాకు తేల్చి నిష్కర్షగా తెలియచేయండి. అంటే దేన్నో ఒకదాన్ని నాకు తెలియచేయండి, ఏది ఆచరించాలో దాన్ని తెలియచెప్పమని చెప్పి భగవాన్ని ఇక్కడ అర్జునుడు ప్రశ్నించాడు. దానికి సమాధానంగా భగవానుడు ఏం చెప్పబోతున్నారో మనం తెలుసుకుందాం. శ్రీ భగవానువాచ సన్యాసః కర్మయోగచ్చ నిశ్రేయసకరావుభౌ తయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే. భగవాన్ చెప్తున్నారు, సన్యాస కర్మయోగములు రెండును కూడా ఉత్తమమే, మేలే. అందులో కర్మ సన్యాసము కంటే కూడా కర్మయోగమే ప్రారంభములో చాలా ఎక్కువ ఉత్తమమైనది అని చెప్పి భగవాన్ యొక్క ఆదేశం. ఇంతకీ ఏది మేలైనదో నిష్కర్షగా నాకు తెలియచెప్పమని అర్జునుడు ప్రశ్నిస్తే భగవానుడు చెబుతూ రెండూ ఉత్తమమే అని చెప్పారు. అంటే కర్మయోగము మేలే, అలాగే కర్మ సన్యాసపూర్వకమైనటువంటి జ్ఞానయోగము ఉత్తమమైనదే. ఈ రెండూ కూడా భగవాన్ని పరమాత్మ యొక్క అనుభవానికి చేర్చేవే, ఆ పరమాత్మలో ఐక్యము చేసేవే. అయితే ప్రారంభములో మరి ఏమవుతుందంటే కర్మ సన్యాసము కంటే కూడా కర్మయోగమే ఎక్కువ మేలు అన్నారు. ఎందుకు అంటే కర్మ సన్యాసము అంటే అర్థం ఏమిటి అంటే సక్తత లేనటువంటి కర్మాచరణ. కర్మ సన్యాసము అంటే అసలు ఏ ఒక్క పనిని చేయకుండా ఊరుకోవడం అనేది కాదు. ఇక్కడ ఎక్కడా కూడా పరమాత్మ అలా బోధ చెయ్యలేదు, ఏ మహనీయులు చెయ్యరు. ఎందుకంటే కర్మ అనేది లేకుండా, కర్మ చెయ్యకుండా ఎవ్వరము కూడా ఒక్క నిమిషమైనా ఉండలేం, ఒక్క సెకను కాలము కూడా ఉండలేం. అన్నీ కర్మలే. నిలబడినా, కూర్చున్నా, మాట్లాడినా, వినినా, తినినా ఏదైనా కర్మే.
చివరికి ఏది అభ్యాసము చేసినా అంటే ధ్యానం అనేది కూడా ఒక కర్మే, అన్నీ కర్మే. మరి ఏ కర్మ చేయకుండా ఉండడం అది ఎవరికీ సాధ్యము కాదు. మరి కర్మ త్యాగం అంటే ఏమిటి భగవాన్ యొక్క ఉద్దేశ్యము అంటే కర్మ ఫలాన్ని త్యాగం చేయమన్నారు. అంటే ఒక పని చేస్తూ ఆ పని యందు నేను అనేటువంటి అహంకారము లేకుండా, నేను చేస్తున్నాను అనే కర్తృత్వ భావన లేకుండా, దానివల్ల నాకు ఇట్టి ఫలమే రావాలి అనేటువంటి కాంక్ష లేనివాడే ఈశ్వరార్పణ బుద్ధితో పరమాత్మ యొక్క అర్పణగా ఆ యొక్క కర్మ క్రియాచరణ ఏదైతే తనకి నిర్దేశింపబడినదో అటువంటి కర్మను చేస్తూ ఉంటే అది కర్మ సన్యాస యోగమే అవుతుందని పరమాత్మ వాకృచ్చారు. అంటే జ్ఞానయోగమే అవుతుంది. అంటే నేను అనేది ఎప్పుడైతే లేదో, నేను చేస్తున్నాననే భావన ఎప్పుడైతే రహితమైపోతుందో అప్పుడు ఎన్ని పనులు చేసినా అది సక్తత కలిగించదు కనుక చెయ్యని వాటితోటే సమానమవుతుంది. దాన్ని నిష్కామ కర్మాచరణ అని పేరు పెట్టారు. అయితే ఇటువంటి నిష్కామ కర్మాచరణ ద్వారానే మనకి జ్ఞాన ప్రాప్తి, జ్ఞానం అనేది సిద్ధిస్తుంది. ఈ జ్ఞానం అనే దాంట్లో ఏమిటి అంటే ఉన్నది ఉన్నట్టుగా సత్యాన్ని సత్యంగా మనం తెలుసుకోగలుగుతాం. ఈ జగత్తులో అంతా కూడా ఎలా ఉన్నది అంటే ఆత్మ అనాత్మలనేవి వాతప్రోతమైపోయి ఉన్నాయి. అంటే ఒకదానితో ఒకటి మిళితమైపోయి కలిసిపోయి ఉన్నాయి. ఆ కలిసిపోయిన దాన్ని విడగొట్టుకోగలిగేటువంటి స్థితియే జ్ఞానము. ఆత్మని ఆత్మగా, అనాత్మని అనాత్మగా విభజించుకోవడానికి కావలసినటువంటి తత్వ విచారణ ఏదైతే ఉందో, అలా విభజించుకోవడం ద్వారా వచ్చేటువంటి స్థితత్వం ఏదైతే ఉందో నిశ్చలత్వము, అంటే ఆత్మ ఏదో దాని యందు నిశ్చలత్వం కలుగుతుందో అదే జ్ఞాన ప్రాప్తి. ఆత్మగా మిగిలిపోవటమే ఆ యొక్క జ్ఞానానుభూతి. అంటే కనిపించే దృశ్యంగా కాకుండా, ఈ కంటికి కనిపించే దృశ్యంగా కాకుండా కంటికి కనపడినటువంటి చైతన్యముతో మిళితమైపోయి చైతన్యముగా ఉండిపోవడమే జ్ఞానప్రాప్తి. కనుక దేహముతో కూడి ఉన్నంత వరకు కూడా మనము ఈ జ్ఞాన అనుభూతినైతే పొందలేం. జ్ఞానాన్ని తెలుసుకోవడం వేరు, అంటే శాస్త్రాల ద్వారా, గురువుల ద్వారా, మహనీయుల యొక్క ఉద్బోధల ద్వారా జ్ఞానం అంటే ఇట్టిది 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 అని మనకి ప్రబోధ చేస్తున్నారు. అది వినినంత మాత్రమున మనకి జ్ఞాన ప్రాప్తి అయిపోయింది అనుకుంటే మరి అది మనకి పూర్ణ అనుభూతిని మాత్రం ఇవ్వలేదు. అది కేవల శాస్త్రజన్య జ్ఞానమే. మరి ఏ విధంగా అంటే ఈ ఇట్టిది ఇట్టిదని తెలుసుకున్నటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అక్కడ ఏమని చెబుతారు?
ఈ దృశ్యం ఏదైతే ఉందో, ఈ కంటితో చూడబడేది ఏదైతే ఉందో అదంతా అనాత్మే, ఆత్మ కానిదే. ఆత్మ ఒక్కటే సత్యము, అదే నువ్వై ఉన్నావు. కనుక నువ్వు నువ్వుగా ఉండడమే జ్ఞానము అని ప్రబోధ చేస్తున్నారు. మరి వారు చేస్తున్న ప్రబోధలకి అనుగుణంగా మన భావాన్ని స్థితం చేసుకోగలిగితే, అంటే దృశ్యంగా తాను కాకుండా దృక్కుగా తానైపోయినప్పుడు, దృక్కే ఆత్మ కనుక దృక్ స్వరూపంగా తాను తాను మిగిల్చుకోగలిగినప్పుడు, దృశ్యం అనేది తాను కాదు అనేది అది పరిపూర్ణంగా దాన్ని విడగలిగినప్పుడు ఎప్పుడైతే ఉందో అదే జ్ఞాన అనుభూతి. కనుక ఇటువంటి జ్ఞాన అనుభూతి కలగడం ఏదైతే ఉందో ఆ అనుభవంగా చైతన్యమాత్రుడుగా ఉండాలి. శరీరమాత్రుడుగా కాదు, దేహమాత్రుడుగా కాదు, దృశ్యమాత్రుడుగా కాదు, చైతన్యమాత్రుడుగా తానైపోయినప్పుడు అనుభవించగలిగే ఆనందమే ఆ యొక్క జ్ఞానం వల్ల కలిగేటువంటి పరమాత్మ అనుభూతి. అయితే ఇటువంటి పరమాత్మ అనుభూతిని పొందాలి అంటే తప్పకుండా ప్రారంభములో కర్మయోగం ఉండి తీరాలి. అందుకే భగవానుడు ఈ కర్మ సన్యాస యోగము కంటే కూడా, సన్యాసము కంటే కూడా కర్మయోగమే శ్రేష్టమని చెప్పారు ప్రారంభములో. ఎందుకంటే ఇటువంటి జ్ఞానప్రాప్తి కలగాలి అంటే దానికి ఎంతో చిత్తశుద్ధి ఉండాలి, హృదయశుద్ధి ఉండాలి, పవిత్రత ఉండాలి. ఎలా అయితే ఒక మలినం అనేది ఉంటే ఆ మలినమును రహితం చేసుకోవడానికి తగినటువంటి దానికి ఉత్ప్రేరకం ఏదో ఒకటి వాడుతాం. ఆ మలినానికి తగినటువంటి దాన్ని వాడి మనము దాన్ని శుద్ధి చేస్తూ ఉంటాం. మన ఇంటిలో, మన గృహములో ఏదైనా పేరుకుపోతే దాన్ని దుమ్ము దులిపి దాన్ని కడుక్కోవడానికి ఏవో ఏవో మనం వాడుతూ ఉంటాం. ఒక సీకాయ, సబ్బు ఇటువంటివి ఏవో వాడి మనము ఆ మలినాన్ని రహితం చేస్తూ ఉంటాం. మరి అటువంటిది మన హృదయంలో ఉండేటువంటి మలినాన్నంతటినీ కూడా రహితం చేసుకోవడానికి కూడా ఏదో ఒక అక్కడ ఒకటి ఉండాలి. అంటే కర్మ దేంతో చేస్తున్నామో అలాగే దాన్ని శుద్ధి చేయటానికి కూడా మనము భౌతికములోనే కర్మాచరణ చేస్తున్నాం. దేహముతోటి, మనసుతోటి, ఇంద్రియాలతోటి, బుద్ధితోటి ఇత్యాది అన్నిటితోటి కూడా కర్మాచరణ చేసి పాపపుణ్యాలు మూటకట్టుకున్నాం. మళ్ళీ ఆ పాపపుణ్యాల వల్ల వచ్చే ఫలాన్ని, ఆ పాపపుణ్యాన్ని కూడా రహితం చేసుకోవాలంటే మళ్ళీ వాటిని ఉపయోగించి చేయబడేటువంటి కర్మయోగం కూడా ఉండాలి. అందుకే దాన్ని రహితం చేయటం కొరకు, హృదయశుద్ధి కలగటం కొరకు ప్రారంభములో కర్మయోగము శ్రేష్టమైనదని చెప్పారు. కనుక కర్మని యోగంగా మార్చుకోగలిగి ఉండాలి. మనం చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో ఆ పని చక్కగా మనం అనుష్ఠానం చేస్తూ, అంటే ఎలా ఉండాలి అంటే ఎవరికి వారికి కొంత తప్పకుండా వారికి స్వధర్మం ఒకటి ఉంటుంది.
కర్తవ్యం ఒకటి ఉంటుంది. కర్తవ్య పాలనే ధర్మ పాలన అవుతుంది. ఎవరి కర్తవ్యాన్ని వాళ్ళు పాటిస్తూ వాటిని ఆచరిస్తూ ఉండాలి. కష్టమైనప్పటికి కూడా కర్తవ్య పాలన విడిచిపెట్టకూడదు, దాన్ని ఆచరణ చేస్తూనే ఉండాలి. కానీ ఆ చేసేటప్పుడు భావాన్ని మాత్రం శుద్ధి చేసుకుంటూ ఉండాలి. ఇంతకు ముందు మనకి ఇది తెలియనప్పుడు, ఈ జ్ఞాన విషయం తెలియనప్పుడు ఏ పని చేసినా నేను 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 అనే అహంభావంతో కూడి చేస్తున్నాం కనుక అది సక్తత కలిగి బద్ధకర్మగా మారిపోతుందని మనకి ఇంతకు ముందు అధ్యాయంలో తెలియచేశారు. కానీ ఇప్పుడు మనం ఏమి చేయాలి అంటే అదే కర్మని, అదే కర్తవ్య కర్మ అనుష్ఠానం చేస్తూ నేను అనేటువంటి అహాన్ని తొలగించుకుని సక్తత లేకుండా ఆ యొక్క కర్మను ఆచరిస్తూ ఉన్నప్పుడు క్రమంగా ఆ సత్కర్మాచరణ వల్ల మన అంతరములో ఉండేటువంటి మలినాలన్నీ తొలగిపోవడం ద్వారా హృదయ శుద్ధి అనేది కలుగుతుంది. ఆ శుద్ధత్వములోంచే పరమాత్మ యొక్క జ్ఞానం పుట్టాలి తప్ప శుద్ధి లేని చోట, ఆత్మశుద్ధి లేకపోతే అక్కడ పరమాత్మ అనుభవం రాదు. చిత్తశుద్ధి లేని శివ పూజ లేలయా అన్నారు వేమనవర్యుడు. కనుక ఆ విధంగా మనం అర్థం చేసుకుని నిష్కామ కర్మాచరణతో కూడినటువంటి కర్మయోగాన్ని శీలించినప్పుడే జ్ఞానయోగం అనేది ప్రాప్తిస్తుంది. కనుకని కర్మయోగాన్ని తప్పక శీలిస్తూనే ఉండాలి. ప్రారంభములు తప్పకుండా కర్మానుష్ఠానం చేస్తూనే ఉండాలి. అలానే ఇంకా అంతరంగా భావన చేయగలిగి తెలుసుకోగలిగితే కర్మయోగము లేకుండా కర్మ సన్యాసము రాదండి. అంటే ఏమిటో తెలుసా? అంటే కర్మయోగము అంటే చూడండి, పరమాత్మని మన లోపలే, మన యొక్క దేవాలయం అంటే ఈ దేహమే దేవాలయము. ఈ దేహాలయములో ఉండేటువంటి భగవంతుణ్ణి అంటే పరమాత్మని మరి దేహాలయము లోపలే పొందాలి, అనుభవించాలి. మరి ఎవరు పొందాలి, దేన్ని పొందాలి అంటే ఎవరంటే మనలో జీవుడుగా చెప్పబడేవాడు ఉన్నాడు, దేవుడుగా చెప్పబడే వాడు ఉన్నాడు. జీవుడు దేవుణ్ణి పొందడం కోసం ప్రయత్నించువాడే ఉండాలి. యథార్థానికి జీవుడు దేవుడు ఇరువురు ఒక్కటే. కానీ జ్ఞానము లేకపోవడం వల్ల, అజ్ఞానం వల్ల తనని తాను మరచినటువంటి, స్ఫురణ కోల్పోయినటువంటి ఆత్మే జీవుడుగా చెప్పబడతాడు. తిరిగి మళ్ళీ జీవుడు తన్ను తాను స్ఫురణకు తెచ్చుకుని తానెవరో తాను గుర్తెరిగితే వాడే దేవుడవుతాడు జ్ఞాన ప్రాప్తితోటి. మరి అటువంటి జ్ఞాన ప్రాప్తి కలగాలి అంటే ఆ కర్మ అనేది త్యాగం, అంటే ఆ జ్ఞానయోగము ఫలించాలి అంటే కర్మయోగం ఉండాలని చెప్పారు. మరి కర్మయోగం ఎక్కడుండాలంటే లోపలే ఉండాలి. పొందబడే దేవుడు లోపలే ఉన్నాడు, పొందే జీవుడు లోపలే ఉన్నాడు. కనుక చేయబడేటువంటి కర్మాచరణ కూడా, కర్మయోగం కూడా, ఆంతరిక కర్మయోగం కూడా లోపలే జరగాలి. మరి లోపల జరిగే కర్మాచరణ ఏమిటి? బయట కర్మను శీలించాలి, నిష్కామ కర్మాచరణ చేయాలి. దాని ద్వారానే మనకి జ్ఞానప్రాప్తి అన్నాం. కానీ జ్ఞానప్రాప్తి అంతరములోనే కలగాని కనుక లోపల జరిగేటువంటి కర్మ ఏమిటి అంటే, క్రియ అంటే మనలో నిరంతరము జరుగుతున్నటువంటి ప్రాణవాయువుల యొక్క చలనం ఏదైతే ఉందో అదే మనలో శ్వాస ప్రశ్వాసలుగా పైకి కిందికి నడుస్తూ ఉంటుంది. ఆ రెండింటి యొక్క గతాగతం ఆ రెండు చేస్తూ పైకి కిందికి నడుస్తున్నప్పుడు ఆ రెండింటినీ కూడా మనం ఏకం చేసి ఈ అపానమును ప్రాణముగా తీసుకు వెళ్ళడానికి దానికి తగినటువంటి కర్మాచరణ ఒకటి ఉంది. దాన్ని క్రియాయోగము అన్నారు. ప్రాణమును ఆయామము చేయించుటయే ప్రాణాయామము కనుక లోపల జరిగేటువంటి ప్రాణ ఆయామము కర్మ ఏదైతే ఉందో అదే నిజమైనటువంటి క్రియ. అందుకే కొంతమంది యోగులు దానికి క్రియాయోగం అని పేరు పెట్టారు. అంటే క్రియ అంటే పని. అంటే బయట ఎలా అయితే కర్మయోగం ఉండాలో లోపల కూడా ఈ క్రియాయోగం ఉండాలి. ఇదే కర్మయోగం అవుతుంది. అంటే అంతరములో ఉండేటువంటి ప్రాణశక్తిని అలా అన్ని ఇంద్రియాల గుండా బయటికి దుర్వినియోగపరచుకోకుండా అంతరములోనే దాన్ని నిలుపుకుంటూ దాన్ని ఒక క్రమ పద్ధతిలో నడిపిస్తూ దాన్ని ఎక్కడికి తీర్చుకోవాలో అక్కడికి చేర్చి ఆ యొక్క ఆయామము చేయించుతూ ఎప్పుడైతే మన శ్వాస గతిని ఏకగతి చేయగలుగుతామో, శ్వాసగతి ఎప్పుడైతే ఏకగతిగా మారుతుందో అప్పుడు ప్రాణం యొక్క స్థితి, అప్పుడు మనస్సు కూడా చాలా నిశ్చలములోకి వెళ్ళిపోతుంది. చపలంగా ఉండే మనస్సు నిశ్చలత్వాన్ని పొందుతుంది. ఆ విధంగానే శ్వాస మనస్సు ఒకే స్థితిలో ఎప్పుడైతే ఏకమై నిలిచిపోతాయో అదే పరమాత్మ అనుభవానికి సూచన అన్నారు. మరి అలాంటి పరమాత్మ అనుభవమును సిద్ధించడమే జ్ఞానప్రాప్తి చెప్పాలి అంటే. కానీ జ్ఞానప్రాప్తి కలగాలంటే ముందు ఏం జరగాలి? క్రియ జరగాలి. అంటే లోపల జరుగుతున్నటువంటి ప్రాణ అపాన వాయువుల ఏకగతిగా నడిపించడం కొరకు ప్రాణాయామం అనేటువంటి క్రియాయోగంగా మారాలి. ఇది నిజమైన క్రియాయోగం అవుతుంది, కర్మయోగం అవుతుంది. ఇది ఎప్పుడు ఆగుతుందండి అంటే ఇది చేసిన తరువాతనే అప్పుడు కర్మ సన్యాసమైనటువంటి జ్ఞానప్రాప్తి సిద్ధిస్తుంది. అంటే ప్రారంభములో సాధకుడికి కర్మయోగము లేకుండా జ్ఞానప్రాప్తి లేదు. అంటే క్రియాయోగము లేకుండా, అంటే యోగాభ్యాసము లేకుండా ఆ యొక్క పరమాత్మ అనుభవం అనేటువంటి జ్ఞాన ప్రాప్తి అనేది కలగదు. కనుక ఇక్కడ భౌతికములోనూ మనం సత్కర్మాచరణ చేస్తూ నిష్కామ కర్మాచరణ చేస్తూ తద్వారా మనము నేను అనే అహంకారాన్ని చంపుకుంటూ మనస్సుని జయించే ప్రయత్నం చేయాలి. అంతరములో కూడా లోపల క్రియ అనేటువంటి ఒక విధానములో శ్వాసగతిని నడిపిస్తూ అది నిజమైన కర్మయోగంగా మార్చుకుంటూ నెమ్మదిగా దాన్ని అభ్యాసము చేయుచూ చేయుచూ రాగా ఎప్పుడో ఒకప్పుడు ఆ శ్వాస మనస్సు కూడా నిశ్చలమైపోయి ఒకే చోట స్తంభనమైపోతాయో నిలిచిపోతాయో అప్పుడే ఆ స్థితి ఏర్పడుతుంది. అదే జ్ఞానప్రాప్తి. అంటే పరమాత్మ అనుభవమే జ్ఞానప్రాప్తి. ఏ విధంగా పొందినప్పటికి కూడా జ్ఞానప్రాప్తి అంటే పరమాత్మ యొక్క అనుభూతిని పొందడమే జ్ఞానప్రాప్తి. అంతేగాని తెలుసుకోవడము కాదు, లేదా దాన్ని వివిధ రకాలుగా నడిపించడము కాదు. కేవలము ఆ అనుభూతిని అలా అందుకోవడమే జ్ఞానము. కనుక ఈ లోపల జరుగుతున్నటువంటి ప్రాణాయామాది క్రియాయోగము జరగకుండా జ్ఞానం అనేది సిద్ధించదు. కావున అందుకే ప్రారంభములో కర్మయోగం ఉండాలి, అదే ఉత్తమము. అది చేసిన పిదపే జ్ఞాన ప్రాప్తి అని భగవానుడు ఇక్కడ నిష్కర్షగా తెలియచేశారు. దీన్ని బట్టి అందరము కూడా ప్రయత్నము చెయ్యాలి, ఏదో విధంగా ప్రయత్నము చేయాలి. మనలో ఉండేటువంటి మలినాల్ని రహితము చేసుకోవడం కోసము క్రియ అనేది తప్పనిసరి. ఏ విధంగా అశుద్ధాన్ని మనం శుద్ధి చేసుకోవడానికి ఏ విధంగా అయితే మనం ఉపయోగిస్తాము, ఏదే ఒకదాన్ని ఉపయోగించి అక్కడ శుద్ధి చేస్తూ ఉంటామో, అలాగే మన యొక్క కర్మల్ని కూడా శుద్ధి చేసుకోవడానికి కూడా మళ్ళీ కర్మలతోటి దాన్ని శుద్ధి చేస్తూ శుద్ధత్వాన్ని పొందుతూ పవిత్రతను పొందుతూ తద్వారా జ్ఞానాభ్యాసమును జ్ఞానమును పొందాలి అని చెప్పి పరమాత్మ యొక్క ఆదేశంగా దీన్ని స్వీకరించగలిగి ఉండాలి. అలానే పరమాత్మ భగవానుడు కొన్ని తెలియచేస్తూ మరికొంత జ్ఞానాన్ని మనకి చెబుతూ, జ్ఞేయస్య నిత్య సన్యాసి యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. మహాబాహు, ఒకటి కావాలి అనడు, ఒకటి వద్దు అనడు, అట్టివాడే నిత్య సన్యాసి. ద్వంద్వరహితుడైనటువంటి అతడు బంధము నుండి సుఖముగా విడవడుచున్నాడు అన్నారు. అంటే ఇక్కడ సన్యాసి ఎలా ఉంటాడో చెప్పారు. అలాగే నిత్య సన్యాసి, అనిత్య సన్యాసి. సన్యాసుల్లో చాలా రకాలు ఉన్నాయి, కానీ ఇక్కడ భగవానుడు మాత్రం అవన్నీ ఇక్కడ చెప్పలేదు. కేవలము నిత్య సన్యాసికి అనిత్య సన్యాసికి ఉండే భేదాన్ని తెలియచేశారు. మరి నిత్య సన్యాసి ఎలా ఉంటాడండి అంటే ఎప్పుడూ కూడా ఏది కూడా కావాలి అనడు, అలానే వద్దు అనడు. చూడండి, ఎప్పుడు కూడా ఒకటి కోరుకోకుండా ఉండడం అనేది ఎంత ముఖ్యమో, వచ్చిన దాన్ని ద్వేషించకుండా ఉండడం కూడా అంతే ముఖ్యం. ఏదొస్తే దాన్ని స్వీకరించగలిగి ఉండాలి. కనుక కోరిక అనేది లేకుండా ఉండడమే కాదు, ప్రాప్తమైన దాన్ని మళ్ళీ ద్వేషంతో దాన్ని పక్కకి నెట్టడము కాదు, ప్రాప్తమైన దాన్ని స్వీకరణ చేయగలిగి ఉండాలి. ప్రేమపూర్వకంగా అంటే ఇష్టంతో ప్రియంగానే దాన్ని అనుభవించగలిగి ఉండాలి. అట్టివాడే నిత్య సన్యాసి, అట్టివాడే ద్వంద్వములను దాటిన వాడవుతాడు. కనుక వద్దు అనడు, కాదు అనడు, కావాలి అనడు, ఈ విధంగా ఏ భేదము లేనటువంటి వాడే నిత్య సన్యాసి. ఇటువంటి నిత్య సన్యాసి ఎవడో అటువంటి వాడే ద్వంద్వరహితుడకు, అటువంటి వాడే ఈ ద్వంద్వమును దాటిన వాడెవ్వడో వాడే బంధనము నుండి సుఖముగా విడువడుచున్నాడు అన్నారు. అంటే అన్ని బంధనాల నుంచి ఇటువంటి నిత్య సన్యాసి చాలా సునాయాసంగా విడివడిపోతాడు. ఎందుకు అంటే అందులో మర్మమును తెలుసుకుని ఉంటాడు. అసలు బంధనం అంటే ఏమిటో, ఎక్కడి నుంచి వచ్చిందో, దాన్ని ఎలా విడివడింప చేసుకోవాలో అన్నది చాలా సునాయాస పద్ధతిలో అర్థం చేసేసుకుంటాడు. ఎందుకంటే తానుండవలసిన చోటు తానుంటాడు కనుక అతన్ని ఏ బంధనము కూడా బంధించలేదు.
ఎప్పుడూ తాను తానుగానే ఉంటాడు. తానెవ్వరో తన యొక్క స్థితి ఏమిటో తన స్వస్థానములో తానే ఉంటాడు. కనుక దేన్ని కోరడు, దేన్ని వద్దనడు, అలా హాయిగా ఉంటాడు, ఆనందంగా ఉంటాడు. అటువంటి వాడు భౌతికములో నుండి వచ్చేటువంటి అన్ని విధాలైన బంధాలు, ఆంతరికంలో మనసుతో కల్పించే బంధాలు అన్నిటినీ కూడా చాలా చాలా సునాయాసముగా వాటి నుంచి విడివడిపోతూ ఉంటాడు. మరి ఇక్కడ మనం ఒక చిన్న దృష్టాంతం చెప్పుకోవాలి అంటే, ఒక గ్రామమునందు ఒక గురువు గారు ఒక ఆశ్రమంలో ఉంటూ ఉంటారు. ఆ గురువు గారికి ఒక శిష్యుడు ఉంటాడు. ఆ శిష్యుడికి ఒక రోజు ఒక సందేహం కలిగింది. కలిగి గురువుగారు రోజు చెబుతున్నటువంటి శాస్త్రాలన్నీ కూడా శ్రవణం చేస్తున్నాడు ఆయన. గురువుగారు రోజు చెబుతున్నారు, ఎప్పుడూ కూడా బంధనాలు పాలు కావద్దు నాయనా, ఎప్పుడూ కూడా విడుదల కలిగి ఉండు, స్వతంత్ర్యాన్ని కలిగి ఉండు అని చెప్తున్నారు. అసలు ఆ పదాలకు అర్థం తెలియలేదా శిష్యుడు గారికి. వెళ్ళి, గురువర్యా గురువర్యా, రోజు మీరు చెబుతున్నారు ఈ బంధనాలు విముక్తి చెప్తున్నారు, కానీ నాకు అర్థం కావట్లేదు, అసలు బంధం అంటే ఏమిటి స్వామి అని అడిగాడు. అడిగితే ఆ గురువు గారు అన్నారు, శిష్య సరే అలానే నీకు దీనికి అవసరమైనప్పుడు నేనే నీకు తెలియచేస్తానని చెబుతారు. సరే అని ఊరుకున్నారు. కొంతకాలం తర్వాత ఒక రోజున ఆ గురువు గారు ఆ శిష్యుడు మాత్రమే కలిసి నదీ స్నానానికి వెళుతూ ఉంటారు. ఆ గ్రామాన్ని దాటి పక్కనే ఉన్న నదికి స్నానానికి వెళుతూ వెళుతూ మధ్యలో గురువు గారు ఒక చోట ఆగారు. ఆగితే ఆ పక్కన ఒక పెద్ద చెట్టు ఉంటుంది, ఒక రావి చెట్టు ఉంటే ఆ గురువు గారు వెళ్ళి వెంటనే ఏం చేస్తారంటే ఆ చెట్టుని ఆలింగనం చేసుకున్నారు. ఆలింగనం చేసుకుని ఆ వైపు నుంచి తన రెండు చేతుల్ని కూడా ఇలా పెట్టి బంధించారు. ఆ చెట్టుని కౌగిలించుకున్నారు. కౌగిలించుకుని అప్పుడు శిష్యుని పిలుస్తారు, శిష్య శిష్య, నన్ను ఈ చెట్టు బంధించి వేసింది కనుక నన్ను విడుదల చెయ్యి, నన్ను దీని నుంచి విడిపించు విడిపించు అని చెప్పి శిష్యుని పిలుస్తారు. సరే గురువు గారు అంతటి వారు తన్ని మరి ఈ విధంగా కోరారు కనుక అని చెప్పి శిష్యుడు గారు వెనకనే వచ్చి గురువుగారు వెనక నుంచి పట్టుకుని ఆయన్ని వెనక్కి లాగుతూ ఉంటాడు వెనక వైపు నుంచి. కానీ ఆయన ఎంత దాని నుంచి విడిపించాలని శిష్యుడు ప్రయత్నము చేసినప్పటికి కూడా గురువు గారు చెట్టుని ఆలింగనం చేసుకుని తన రెండు చేతుల్ని మరింత బిగిస్తూ మరింత బిగిస్తూ ఎంతకీ విడిపడట్లేదు. కానీ శిష్యుడు గారు మాత్రం వెనక నుంచి లాగి లాగి తన శక్తినంతా కోల్పోయాడు. చివరికి ఆ శిష్యుడు రొప్పుతూ ఇంకా విసుగు చెంది అప్పుడు అంటాడు గురువుగారి దగ్గరికి వెళ్ళి, ఏమిటి గురువర్యా స్వామి, చెట్టు నుంచి మిమ్మల్ని విడిపించమని నన్ను అడుగుతున్నారు, కానీ అసలు నిజానికి చెట్టు మిమ్మల్ని పట్టుకోలేదు కదా, మీరే చెట్టుని ఆలింగనం చేసుకున్నారు కనుక మీ రెండు చేతుల్ని కనుక విడదీసుకున్నట్లయితే చెట్టు మిమ్మల్ని వదిలేస్తుంది, మీరు చెట్టును వదిలేయండి, మీరు చెట్టు మిమ్మల్ని చెట్టు వదిలేస్తుంది అని చెప్తారు. అప్పుడు గురువుగారు శిష్యుని చూసి, ఆహా అలానా, నేను చెట్టుని పట్టుకోలేదా, చెట్టుని నేనే చెట్టుని పట్టుకున్నానా, చెట్టు నన్ను పట్టుకోలేదా, ఓ ఈ విషయం నాకు ఇప్పుడే అర్థమైందా అని చెప్పి తన రెండు చేతుల్ని విడదీస్తారు.
విడదీసేటప్పటికి చెట్టు నుంచి విడివడిపోతారు. అవును గురువర్య, నిజానికి చెట్టు మిమ్మల్ని పట్టుకోలేదు, మీరే వెళ్ళి చెట్టును ఆలింగనం చేసుకున్నారు కదా అంటాడు. అప్పుడు గురువుగారు అంటారు, శిష్య అర్థమైందా బంధనం అంటే ఏమిటి అని అడిగావు, ఇదే బంధనం. నిజానికి యథార్థంగా మనల్ని ఎప్పుడూ ఎవరూ కూడా ఏ విధంగానూ బంధించరు. మనమే మన మనసుతోటి వాటి వాటి పట్ల సక్తతను పెట్టుకుని విషయాలు ఎందో, వ్యక్తులు ఎందో, అన్ని వస్తువులు ఎందో, అన్నింటి ఎందో కూడా మనసుతో సక్తత పెట్టుకుని మనమే వాటి వాటి నుంచి బంధింపబడుతున్నాం. అంతేకాని యథార్థముగా ఈ యొక్క ప్రకృతిలో దృశ్యములో ఏవి కూడా మన బంధించేవి లేవు. కనుక బంధనం అనేది మన నుంచి తప్ప బయట నుంచి రాదు అనే విషయం నీకు అర్థమవ్వాలని చెప్పి ఇలా చేశాను అని చెప్తాడు. అప్పుడు వెంటనే శిష్యుడికి అర్థమవుద్ది, ఆహా ఇదా బంధనం అంటే అని. ఆ విధంగానే మనం అర్థం చేసుకుంటూ భౌతికములో ఎప్పుడూ కూడా మనకి ఏ బంధనాలు లేవు. కావాలంటే మనమే పరీక్షించుకోవచ్చు. మన మనసే మనకి పెద్ద బంధనం. ఆ మనసుతోటి అన్నింటితోటి మనము కల్పించుకుని ఆ విధంగా బంధనాలు పాలైపోతున్నాం. కావున అది అర్థం చేసుకుని ఎవరికి వాళ్ళ మీద దాని నుంచి సక్తతను తొలగించుకుని విడిపడడానికి ప్రయత్నించాలి. అయితే ఎవరు బంధనాల నుంచి విడివడగలుగుతారు సుఖంగా అంటే ద్వంద్వములను అధిగమించినటువంటి వాడు ఎవడైతే ఉంటాడో అటువంటి వాడు, అటువంటి మహనీయుడు, అటువంటి నిత్య సన్యాసి చాలా తేలికగా ఈ బంధనాలన్నిటి నుంచి కూడా సుఖంగా విడిపడిపోతూ ఉంటాడు. మనకి బంధనాల నుంచి విడవడం కష్టం అవ్వచ్చు, కానీ నిత్య సన్యాసికి చాలా తేలిక, సులభం. ఎందుకంటే వాడికి యథార్థము తెలుసు, తానెవడో తనకు తెలుసు, తన స్థానములో తానుంటాడు, తన ఆనందాన్ని తాను పొందుతుంటాడు. తనకింక దేనితోటి కూడా బంధనాన్ని పెట్టుకోవాల్సిన అవసరము లేదు కనుక తన స్వస్థానములో తానుంటాడు కనుక దేన్ని కూడా సక్తతతో ఉండడు కనుక చాలా తేలిగ్గా సునాయాసంగా ఆనందంగా దాని నుంచి విడివడిపోతుంటాడని చెప్పి మనకి భగవానుడు తెలియచేశాడు. అయితే మరికొంత భగవానుడు చెబుతూ సాంఖ్యయోగో పృథగ్బాలా ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థిత సమ్యక్ ఉభయోర్విందతే ఫలం అని పరమాత్మ తెలియచేస్తూ సాంఖ్యము వేరని యోగము వేరని తెలియని పామర్లు చెబుతారు, పండితులు అట్లు చెప్పరు. చక్కగా ఏ ఒక్కదాన్ని అనుష్ఠించినప్పటికీ కూడా రెండింటి ఫలమును పొందవచ్చును అని చెప్పి పరమాత్మ మనకి ఈ శ్లోకములో తెలియచేశారు. దీనికి మరింత విశేష అర్థాన్ని మనం వచ్చే భాగంలో తెలియచేసుకుందాం. హరి ఓం తత్సత్.